Welcome to K R five News. పాఠశాల పరిశీలించిన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి బోధన్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో గల ఉన్నత పాఠశాలను బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. బుధవారం కళాశాలలో చేపట్టాల్సిన మౌలిక వసతులపై చర్చించారు. వంటగది నిర్మాణం, అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా చేపట్టిన పనులను పరిశీలించారు. మౌలిక వసతులను పూర్తి చేయాలని ఇంజనీరింగ్ శాఖ అధికారులను ఆదేశించారు. వంటగది నిర్మాణానికి అవసరమైన షెడ్డును వెంటనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
వంటగది నిర్మాణానికి అవసరమైన షెడ్డును వెంటనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఆయన వెంట municipal chairman Padmavathi Sharath Reddy, Urdu academy chairman Taher, గ్రంథాలయ chairman Antireddy Rajireddy, Markampet chairman Manala Mohan Reddy, D C C delegate Ganga Shankar, మాజీ sarpanch Nageswararao, market committee vice chairman Shankar, commissioner Venkatanarayana, tahsildar Vithal తదితరులు పాల్గొన్నారు.